Hello friends, hello అందరికీ, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం liver curry, కార్జం కర్రీ ఎలా చేయాలో చూద్దాం.
liver curry చేసుకుందామండి. ఇప్పుడు దానికి ముందుగా ఆయిల్ వేసుకొని అందులో సాజీరా, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ కొద్దిగా బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, తగినంత కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. కార్జం కర్రీలో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇది సోయి కూర అండి, ఇంగ్లీష్లో దిల్ లీవ్స్ అంటారు. ఇది లేనిది అసలు మేము లివర్ కర్రీయే వండమండి. దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇలానే కుక్ చేస్తారా? కమెంట్ చేయండి. మీకు తెలిసిన రెసిపీ కుక్ చేస్తే ఇది ఫ్రెష్గా కొద్దిగా హాట్ వాటర్ వేసి, కొద్దిగా ఆనియన్ వేసి, సాల్ట్ వేసి కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాసన మనకి కౌసు వాసన అస్సలు రాదు. ఆనియన్ వేసి బాగా ఇట్లా పిసికి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలండి. టమాటోస్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, కంపల్సరీ ఏం కాదు. ఇందులో మసాలా కూడా వేసి వండుకోవచ్చు. నేనైతే ఓన్లీ టమాటో సోయి కూర వేసి వండుతానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 1 స్పూన్ పెప్పర్ పౌడర్. గరం మసాలా నేను ఆల్రెడీ స్పైసెస్ వేసాను కాబట్టి మళ్ళీ ఏం వేయట్లేదండి, మళ్ళీ స్పైసీ ఎక్కువ అయిపోతుంది. అంతే అండి. ఇంకా ఇందులో వాటర్ అవే వస్తాయి, వాటర్ ఏం వేయని అవసరం లేదు. కుక్కర్ డక్కన పెట్టుకొని ఒక 4 to 5 whistles ఉడకనిస్తే చాలు, మన yummy yummy liver curry. Blood లేని వాళ్ళు వీక్లో ఒక 2 టైమ్స్ తింటే బ్లడ్ చాలా బాగా పెరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మన యమ్మీ యమ్మీ liver curry అయితే రెడీ అయిపోయింది. అసలు వాటరే వేయలేదు ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ కూడా మనకి చాలా బాగా వచ్చింది. అసలు వాటర్ వేయని అవసరమే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
Thank you friends, thank you for watching. Please subscribe to my channel.